నమస్తే, నేను Sreeja, tarot card reader, crystal healer and Lama Fere therapist. ఈ ఎపిసోడ్స్లో మనం ద్వాదశ రాశులకి సంబంధించిన టారో కార్డ్ ప్రెడిక్షన్స్ చూద్దాము. ప్రెడిక్షన్స్తో పాటు డిస్క్రిప్షన్లో మీ ప్రాబ్లమ్స్కి తగ్గ సొల్యూషన్ ఇవ్వడం జరుగుతుంది. అంటే స్విచ్ వర్డ్స్ రూపంలో మీకు మంచి సొల్యూషన్ ఇవ్వడం జరుగుతుందన్నమాట. మార్నింగ్ అలాగే ఈవినింగ్ 28 సార్లు, కుదిరిన వాళ్ళు ఇంకా టైం ఉంది అనుకునే వాళ్ళు 109 సార్లు ఆ స్విచ్ వర్డ్ని జపం చేయండి. ఖచ్చితంగా మర్చిపోకుండా బ్రేక్ ఇవ్వకుండా చేసినట్లయితే కనుక ఏదైతే ప్రాబ్లమ్స్తో మీరు ఇబ్బంది పడుతున్నారో దాని నుంచి బయటపడే అవకాశం ఉంటుంది. అలాగే మన వీడియో చూస్తున్న ప్రేక్షకులందరికీ కూడా ఒక చిన్న రిక్వెస్ట్, అదేంటంటే ప్రతి ఒక్కరూ కూడా మనకున్న స్వార్థపూరితమైన కోరికల కోసం దేవుణ్ణి మొక్కడం, దేవుణ్ణి మొక్కేది ప్రాపర్ వేలో మొక్కుకోండి. జంతు బలి ఇవ్వడం లేకపోతే జంతువుల్ని బలి ఇవ్వడం లాంటిది ఇలాంటివి చేయకుండా ఉండడం మంచిది. రీసెంట్గా జరిగిన కొన్ని ఇన్సిడెంట్స్కి నేను చాలా బాధపడడం జరిగింది. కాబట్టి అవి ఇక్కడితో ఆగిపోవాలనేది నా కోరిక. వాటికి కూడా జీవం ఉంటుంది, ప్రాణం ఉంటుంది, కాబట్టి బ్రతకడానికి అవి కూడా అర్హులు అనేది నా ఒపీనియన్. అలాగే స్ట్రీట్ డాగ్స్ని కూడా ఆదరించండి. ఎండాకాలంలో కానివ్వండి, లేకపోతే చలికాలంలో కానివ్వండి, ప్రతి సీజన్లో, వర్షాకాలంలో కానివ్వండి, అవి చాలా ఇబ్బంది పడుతూ ఉంటాయి. మీకు కుదిరినప్పుడు ఏదన్నా మంచి శుభకార్యాలప్పుడు కూడా వాటికి కూడా కొంచెం ఫుడ్ పెట్టే ప్రయత్నం చేయండి. అలాగే నీళ్ళు అందించే ప్రయత్నం చేయండి. కుదిరితే షెల్టర్ కూడా ఇచ్చే ప్రయత్నం చేయండి. నమస్తే, మీనరాశికి సంబంధించిన టారో కార్డ్ ప్రెడిక్షన్స్ చూద్దాము. ఈ ప్రెడిక్షన్స్ మనకి ఫిబ్రవరి 1వ తారీఖు నుంచి 15వ తారీఖు వరకు కూడా వర్తిస్తాయి. మీనరాశికి సంబంధించి ఎవరైతే బిజినెస్లో ఇన్వెస్ట్మెంట్ చేసి, అలాగే తన సొంత బిజినెస్లో ఇన్వెస్ట్మెంట్ చేసిన వాళ్ళు, అలాగే పార్ట్నర్షిప్ బిజినెస్లో ఎవరైతే ఇన్వెస్ట్మెంట్ చేస్తున్నారో వాటి నుంచి ఎలాంటి రిటర్న్స్ లేక ఇంకా దీన్ని క్లోజ్ చేద్దాము, ఇంకా వద్దు అనుకునే వాళ్ళకి అకస్మాత్తుగా ఈ మంత్ నుంచి మీ రిటర్న్స్ అనేవి, అంటే మీరు పెట్టిన డబ్బుకి న్యాయం జరిగే అవకాశం కనిపిస్తుంది. మీరు ఏదైతే ఎక్స్పెక్ట్ చేసి బిజినెస్లో ఇన్వెస్ట్మెంట్ చేశారో దానికి సంబంధించిన ఆ ఫ్లో కానివ్వండి, ఆ గ్రోత్ కానివ్వండి, రిటర్న్స్ కానివ్వండి, సేల్ కానివ్వండి, అన్నీ కూడా పెరిగే అవకాశం కనిపిస్తుంది. ఈ మార్పు అనేది కూడా మిమ్మల్నే చాలా ఆశ్చర్యానికి గురి చేసే అవకాశం కూడా కనిపిస్తుంది. కాబట్టి ఆల్ the best. అలాగే చాలామంది ఫ్యామిలీ విషయాల్లో ఒక రియలైజేషన్కి వస్తారు. అంటే ప్రొఫెషనల్ లైఫ్లో చాలా బిజీ అయిపోయి ఫ్యామిలీకి టైం ఇవ్వట్లేదేమో, చిల్డ్రన్తో టైం స్పెండ్ చేయట్లేదు, పేరెంట్స్తో టైం స్పెండ్ చేయట్లేదు అనుకునేవాళ్ళు ఇక నుంచి అయినా సరే ఫ్యామిలీ కోసం మనకు టైం ఇవ్వాలి, వాళ్ళతో సరదాగా గడపాలి, ఎక్కడికైనా తీసుకెళ్ళాలి, ఒక టెంపుల్ టూర్ అయినా సరే, లేదు ఏదైనా ఒక ఫ్యామిలీతో కలిసి మంచి ప్లేస్ విజిట్ చేయాలి, కొన్ని ప్లేసెస్ వాళ్ళకు కూడా చూపించాలి అని చెప్పి ఒక మంచి నిర్ణయం తీసుకుంటారు. ఫిబ్రవరిలో దానికి సంబంధించిన ట్రావెల్కి సంబంధించిన ఏర్పాట్లు కూడా చేస్తారు. కుటుంబ సభ్యులతో కలిసి ఆనందంగా గడపడానికి మీరు చేసే ప్లాన్స్ అన్నీ కూడా సక్సెస్ అవుతాయి. వాళ్ళు కూడా మీలో వచ్చిన ఒక చేంజ్కి చాలా ఆనందంగా ఫీల్ అవుతారు.
అదైతే కనిపిస్తుంది. లేకపోతే ప్రొఫెషనల్ లైఫ్ చూసుకుంటే కనుక ఎవరైతే తన ఓన్ బిజినెస్ రన్ చేసే వాళ్ళు ఉన్నారో వాళ్ళకి బాగా కలిసి వస్తుందని చెప్పచ్చు. అంతేకాకుండా ఏదైతే బ్యాంక్ లోన్కి సంబంధించి లేదు అడ్జస్ట్మెంట్కి సంబంధించి కొంచెం డబ్బు అవసరం ఉంది అనుకునే వాళ్ళకి కూడా అనుకున్న టైంకి మీకు డబ్బు వచ్చే అవకాశం కనిపిస్తుంది. అంతేకాకుండా గతంలో మీరు ఎవరికైతే డబ్బులు ఇచ్చి అవి తిరిగి రావట్లేదు, చాలా రోజులైంది ఇస్తాం ఇస్తామని చెప్పి ఇవ్వట్లేదు, ప్రతిసారి వాళ్ళు ఒక డేట్ అనేది కమిట్మెంట్గా ఇచ్చి మమ్మల్ని ఇబ్బంది పెడుతున్నారు, ఇవ్వట్లేదు అనుకునే వాళ్ళకి ఖచ్చితంగా మీకు పార్టిషియల్ రూపంలో ఆ డబ్బు అనేది మళ్ళీ మీకు వచ్చే అవకాశం కనిపిస్తుంది. అది కూడా ఒక మంచి న్యూస్ Meenarasi వారికి సంబంధించి. కొన్నిసార్లు మాత్రం గతంలో చేసిన తప్పుల గురించి ఎక్కువ ఆలోచిస్తూ ఉంటారు, స్ట్రెస్ తీసుకుంటూ ఉంటారు. అప్పుడు అలా చేయకుండా ఉంటే బాగుండేదేమో అని చెప్పి కొన్ని కొన్ని క్యాలిక్యులేషన్స్ మీ మైండ్లో చేసుకుంటూ ఉంటారు. అదైతే కనిపిస్తుంది. కానీ ఎప్పుడు కూడా గుర్తుపెట్టుకోండి, ఎవరు ఏం చెప్పినా సరే వెంటనే నమ్మేయడం, దాని మీద వెంటనే రియాక్ట్ అవడం లాంటివి మాత్రం చేయకండి. చేసి మీకు అంటే కొంతమంది మీరు చేసే ఫ్రెండ్షిప్స్ కానివ్వండి, మీ రిలేషన్లో కానివ్వండి, మీ ఫ్యామిలీలో కానివ్వండి, వాళ్ళకి నచ్చిన వాళ్ళతో మీరు దగ్గర అవడమో, లేకపోతే మీరంటే వాళ్ళకి ఇష్టం ఉండి మీరు వేరే వాళ్ళకి దగ్గర అవుతున్నారు అని తెలిసినప్పుడు కొంచెం నెగటివిటీ మీ మీద స్ప్రెడ్ చేయడం కానివ్వండి, అవతలి వాళ్ళు ఏమి అనుకున్నా మిమ్మల్ని ఏదో అన్నారని, లేకపోతే మీరు ఏది అనుకున్నా మీరే ఏదో అన్నారని చెప్పి కొంతమంది క్రియేట్ చేసే అవకాశాలు కనిపిస్తున్నాయి. అంటే నరఘోష, నరదిష్టి ఇలాంటివి. కాబట్టి అలాంటి వాళ్ళకి దూరంగా ఉండండి. ఎలాంటి అపార్థాలు వచ్చినా దాన్ని క్లీన్గా, నీట్గా ఏదైతే నిజం ఉందో నిజం చెప్పి ఆ పరిస్థితుల నుంచి మీరు బయటపడడానికి ప్రయత్నం చేయండి. మీ తప్పు లేదు అని నిరూపించుకునే ప్రయత్నం అయితే ఖచ్చితంగా మీరు చేయాల్సి వస్తుంది. కాబట్టి అలాంటి వాళ్ళతో జాగ్రత్తగా ఉండండి. ఎందుకంటే ఫైవ్ ఆఫ్ స్వర్డ్స్ ఎప్పుడూ కూడా ఇంటెన్షనల్గా కావాలని చెప్పి మిమ్మల్ని ఇరికించే ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. ఈగోయిస్టిక్ ఫైట్స్ అన్నీ కూడా క్రియేట్ చేస్తూ ఉంటారు. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. అండ్ ట్రావెల్ చేసేటప్పుడు కానివ్వండి, ఎక్కడైనా సరే ఏదైనా నైట్ జర్నీస్ చేస్తున్నారు, ట్రావెల్ చేస్తున్నారు, ఏదైనా సరే మీ తప్పు ఒక్కొక్కసారి మన తప్పు లేకపోయినా సరే వేరే వాళ్ళు ఏదైనా క్రియేట్ చేసే సిచ్యువేషన్స్ వస్తాయి. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. అలాగే లవ్కి సంబంధించి ప్రపోజల్స్ వచ్చినప్పుడు ఈ పర్సన్ నాకు ఎంతవరకు కరెక్ట్ అనేది ఒకసారి అనాలిసిస్ చేసుకోండి. వెంటనే అయితే డెసిషన్ తీసుకోవద్దు, టైం తీసుకోండి. యంగ్ ఎంటర్ప్రినర్స్ ఎవరైతే ఉన్నారో, అంటే బిజినెస్కి సంబంధించి చాలామంది చాలా ఎంతోజియాస్టిక్గా ఉంటారు. ఏదైనా బిజినెస్ స్టార్ట్ చేయాలి, జాబ్ వల్ల స్ట్రెస్ పెరుగుతుంది కానీ, అంటే చాలామందికి జాబ్ చేయడం, ఒక దగ్గర పని చేయడం అనేది ఇష్టం ఉండదు. అలాంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో యంగ్ పీపుల్ బిజినెస్ చేయడానికి చాలా ఇంట్రెస్ట్ చూపిస్తూ ఉంటారు. బట్ చేసే ముందు ఒక ఎనాలిసిస్ అనేది చాలా ఇంపార్టెంట్. కాబట్టి ఆ విషయంలో సీరియస్గా కొంచెం ఎనాలిసిస్ చేసిన తర్వాతే డెసిషన్ తీసుకోండి. Thank you so much. నమస్తే. మీలో ఎవరైనా tarot card reading course నేర్చుకోవాలనుకున్నా, లెర్నింగ్ అబౌట్ క్రిస్టల్స్, అలాగే క్రిస్టల్ హీలింగ్ నేర్చుకోవాలనుకున్నా, క్రిస్టల్ గ్రిడ్స్ అంటే ఏంటి, అసలు క్రిస్టల్స్ మన లైఫ్లో ఎలా ఉపయోగపడతాయి, ఎలాంటి స్విచ్ వర్డ్స్ మనం యూస్ చేసి మనం కొన్న విష్ని మనం మేనిఫెస్ట్ చేసుకోవచ్చు, ఎలాంటి డివైన్ కోడ్స్ యూస్ చేయాలి అనేది స్విచ్ వర్డ్స్ కానివ్వండి, లేదా డివైన్ కోడ్స్ కానివ్వండి, లెర్నింగ్ అబౌట్ క్రిస్టల్స్, అలాగే లామా ఫెరా హీలింగ్ కానివ్వండి, ఎవరన్నా నేర్చుకోవాలి అనే ఇంట్రెస్ట్ ఉంటే కనుక ప్రతిదీ కూడా డిఫరెంట్ డిఫరెంట్ కోర్సెస్ స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్స్కి కాల్ చేసి మీకున్న డౌట్స్ క్లియర్ చేసుకోవచ్చు. అలాగే క్లాసెస్కి కూడా రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు. Thank you so much.